హరే కృష్ణ. ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం నుండి 37వ శ్లోకం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ.
బ్లూ కలర్లో మెన్షన్ చేసినవి మహాప్రాణాక్షరాలు. హెచ్ సౌండ్ మిక్స్ చేసి చదవాలండి. ధార్త అని చదవాలి, దార్త అని చదవకూడదు. ధ ఆ సౌండ్ వినిపించాలి. ఇక నెక్స్ట్ ఎల్లో కలర్లో మెన్షన్ చేసినవి సంయుక్తాక్షరాలు. ఒక అక్షరం కింద ఇంకొక అక్షరం ఒత్తు వచ్చింది కాబట్టి అవి సంయుక్తాక్షరాలు అయ్యాయి. వాటిని చదువుతున్నప్పుడు రెండు అక్షరాల సౌండ్స్ అవతల వాళ్ళకి వినిపించాలి, అప్పుడే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. తస్మాన్నార్హ, తస్మా, స్మా, సా సౌండ్, మా సౌండ్ రెండూ వినిపించాలి. ఇక పక్కన మొదటి పదంలో మూడో అక్షరం నా కింద నా ఒత్తు వచ్చింది, అది ద్విత్వాక్షరం అండి. ద్విత్వాక్షరం అంటే నాకే నా ఒత్తు వచ్చింది కాబట్టి అది ద్విత్వాక్షరం. దానిని చదువుతున్నప్పుడు కూడా రెండు నాల సౌండ్ అవతలి వాళ్ళకు వినిపించాలి. ఇక రెండవ పదంలో నాలుగో అక్షరం రాష్ట్రాన్, ఆ షా సౌండ్, టా సౌండ్, రా సౌండ్ మూడు మూడు సౌండ్స్ వినిపించాలండి. దీన్ని సంశ్లేషాక్షరం అంటారు. ఒకదానికంటే రెండు వస్తే కనుక, ఒకదానికంటే ఎక్కువ ఒత్తులు వస్తే అప్పుడు అది సంశ్లేషాక్షరం అవుతుంది. అది చదువుతున్నప్పుడు మూడు సౌండ్స్ అవతల వాళ్ళకి వినిపించాలండి. ఈ శ్లోకం తాత్పర్యం: వధించడానికి అర్హులు కాని ఈ అయిన వాళ్ళందరినీ చంపుకున్నందువల్ల సుఖమేముంటుంది చెప్పు అని అర్జునుడు శ్రీకృష్ణుడితో అన్నాడు.